ఏమేం చేయగలడు, what all can this character do, ఎలా చేయగలడు. ఫస్ట్ కపుల్ ఆఫ్ డేస్ చేసిన తర్వాత నాకే కొంచెం ఎక్కడో సిమిలారిటీస్, ఇమిటేషన్స్ లాగా అనిపిస్తున్నట్టు అనిపించింది నాకు. కాదు, this is not what it is. నన్ను అవుట్ ఆఫ్ నోవేర్ చైతన్య అనేవాడిని పిక్ చేసుకున్నప్పుడు I should as an actor give something అనే ఫీలింగ్ ఉండే నాకు.
కరెక్ట్ కరెక్ట్
నన్ను ఎవరో devakatta, నేను ఇంకా అప్పటికే I was not, అప్పుడప్పుడే I was doing something. నన్ను పిక్ చేసుకున్నారు అని అంటే నాలో ఏదో చూసుంటారు, I should give my mark అని వన్ వీక్ ప్రాక్టీస్ చేసి ఆ, వెళ్ళి ఆడిషన్ ఇచ్చాను సార్. ఇచ్చిన తర్వాత ఆడిషన్ ఇట్లా ఇట్లా అయిపోయింది. ఆ, ఆ, బంగారం, you are my M S R, కానీ నువ్వు లావు పెరగాలి, ఒళ్ళు పెరగాలి, ఆ, ఇలా అవ్వాలి, this is what he said sir.
Devakatta.
Right after the audition, ఇంకా సెకండ్ థాటే లేదు.
ఉమ్,
బంగారం, నువ్వే నా ఎంఎస్ఆర్, నువ్వు మాత్రం ఒళ్ళు పెంచుకోవాలి, ఇప్పటి నుంచి నీకు టైం లేదు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నాకు త్రీ మంత్స్లో ఇలా అయి చూపించు అన్నారు.
ఉమ్,
అంటే అది అది ఇంకా నాకు ప్రాసెస్ అవ్వట్లా. నాకు you are my M S R అన్నదే ఎక్కువలో వినిపిస్తుంది. ఈయన నువ్వు బాడీ పెంచాలి, ఇలా పెంచాలి, అలా పెంచాలి అని చెప్పేస్తూనే ఉన్నాను. I was so excited that you know I found final ఒక నేను.
అదే.
If I'm not wrong, ఇదే షర్ట్ వేసుకుని వెళ్ళాను సార్ ఆ రోజు.
Okay.
I wanted to, this is Lenin, I wanted to look like చిన్న పొలిటికల్ సిరీస్ కదా, ఆ, దాంట్లో కొంచెం వైట్ షర్ట్ ఇది వేసుకొని కొంచెం లా అప్పుడు ఇంకో I was bulk up sir, వేరే సినిమాకి తగ్గాను.
అదే.
సమ్ వైట్ వేసుకొని, అంటే చిన్న ఫీల్ ఉంటుంది కదా అని ఆ, వేసుకొని వెళ్ళాను. I cracked it, so I will.
కాదు, ఏం చేసి తగ్గావు? ఏదో పెరిగి?
ఇప్పుడు పెరిగా సార్. రోజు two and half hours workout చేసాను సార్. అదొక రీల్ బాగా వైరల్ అయిపోతుంది ఇప్పుడు, ఆ, అందరూ అది ఆ, విపరీతంగా తిరుగుతుంది ఇంటర్నెట్లో.
అవునా?
నాకు ఆడిషన్ ఈరోజు ఎంఎస్ఆర్, you're my M S R అని చెప్పిన తర్వాత అక్కడ నుంచి నాకు ఒక సాలిడ్గా కిడా అయిపోయి అదంతుంది కదా సార్. నాకు సిక్స్ మంత్స్ టైం దొరికింది sir. Six to seven months time దొరికింది by the time we started shoot.
ఉమ్,
ట్రైనర్ని పెట్టుకుని రోజు రెండు గంటలు సర్ప్లస్ తిన్ food surplus calories, two thousand five hundred calories of calories తీసుకునేవాడిని. Two two and half hours workout, two hours heavy weights, ఒక half an hour, close to half an hour cardio, six days a week చేసేవాడిని sir. Five to six days compulsory every week to.
um. One day cheating day.
అంటే చీట్ కూడా ఫుడ్ చీట్ కాదు సార్, వన్ డే రెస్ట్ బాడీకి.
అంతే. ఉమ్.
ఈ వర్కౌట్ చేయడం ఒకైతే, తినడం అంతకంత పెద్ద వచ్చేది. Two thousand five hundred calories surplus దీనిలో ఉండాలన్నప్పుడు రోజుకి సిక్స్ మీల్స్ తినాల్సి వచ్చేది.
ఓ, chicken, mutton, fish.
Chicken, fish sir. మళ్ళీ మటన్ కార్బ్స్ ఎక్కువ ఉంటే మళ్ళీ that will. So అంటే అన్ని తినేవాడిని, స్వీట్స్ తప్ప, but more of chicken, eggs and fish.
Okay.
And రోజు ఫైబర్కి వెజిటేబుల్స్, రైస్ ఇంత ఇంతే.
అదేలే.
రైస్ తక్కువ, బట్ చికెన్ మూడు పూటలు మూడు సార్లు తినాల్సి వచ్చేది. Two fifty grams, two fifty grams, two fifty grams without
oil.
Oil లైట్గా ఉంటుంది sir. Salt, pepper, best basic seasoning, no కారం మసాలాస్ ఏం లేకుండా అలా తినడమే కష్టమయ్యేది. మామూలు చికెన్ అంటే తినేవచ్చు అర కిలో అయినా కానీ, బట్ అలా బట్
ఉప్పు కారం లేకుండా.
ఉప్పు వేసారు లేదు సార్, ఉప్పు కారం ఉంటుంది మసాలా ఏముండ ఏముండదు సార్, వండేది కదా, it is just steamed స్టీమ్డ్ అది అది తినడం కష్టమయ్యేది.
కదా, మసాలా గిసాలా ఉండాలి కదా. అదేలే.
బట్
శ్రీదేవి గారు తినేదంట అలాగా బాయిల్డ్ చికెన్ పెప్పర్ వేసుకుని వితౌట్ ఎనీథింగ్.
చికెన్ యా ప్రోటీన్ అది that six months తర్వాత లుక్ టెస్ట్ అప్పటికి వాజ్ కంప్లీట్లీ కన్విన్స్ దేవా గారు.
ఎంత వెయిట్ పుట్ ఆన్ అయ్యేప్పటికి?
పది కిలోలు సార్.
అబ్బో.
I was always around seventy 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 one, always around that weight. Mayasabha కోసము ఎనభై నా హైయెస్ట్ వెయిట్ వాజ్, నా కెరీర్ ఇప్పటివరకు మొత్తంలో నా highest weight was eighty two. మయసభకి ఒక పాయింట్ ఆఫ్ టైంలో వెయిట్ లిఫ్టింగ్ సీన్ ఆ టైంలో I was eighty one eighty two మధ్యలో ఉండే.
అబ్బా.
అది ఒకటి వెయిట్ లిఫ్టింగ్ సీన్ ఉంది కదా సార్, అప్పుడు ఆ ప్రాబ్లీ ఆ వన్ మంత్ పీరియడ్లో that was my highest weight, eighty two eighty one.
అవును. అబ్బా చాలా కష్టం.
అక్కడ నుంచి ఇమీడియట్గా క్రాంతి మాధవ్ గారు సినిమా చేస్తున్న కాలేజ్ లవ్ స్టోరీ, ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగే లవ్ స్టోరీ. తర్వాత ఘాటీ ఉండే, ఘాటీకి కూడా కావాలి. ఘాటీకి తగ్గాను, వెయిట్ కంటే ఎక్కువ బల్కీనెస్ తగ్గించి మజిల్ ఒకటే చూపించాను.
దానిలో కూడా నువ్వు గార్జియస్ ఉన్నావు.
అది దీనికేమో ఇట్లా బలంగా కుస్తీ వాళ్ళలాగా తయారైంది సార్. అంటే eighty kilos without bulk heavy weights. దానికి మళ్ళీ మజిల్ కటింగ్ చేశాను సార్. అంటే కొంచెం ఆ బాడీ లుక్ రావాలని స్లీక్ చేశాను, to look that stylish you know muscle కనిపించాలి. ఇలా ఉండడం వేరు, ఆ కట్స్ రావడం వేరు. ఆ కట్స్ కోసం చేశాను.
ఎస్,
ఘాటీకి అక్కడ నుంచి కట్ చేశాను, అంటే ఇది కలిసి వచ్చింది వెయిట్, అక్కడ నుంచి కట్ డౌన్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా డీజిల్కి వచ్చేసరికి, ఇది మన క్రాంతి సినిమాకి వచ్చేసరికి కంప్లీట్ కార్డియో పది కిలోల దగ్గర మళ్ళీ సేమ్ సెవెంటీకి వచ్చాను సార్.
గ్రేట్. అసలు మామూలు అవస్థ కాదు ఇది కదా.
బట్ అదే అంటే all thanks to Devakatta sir. అంటే మిమ్మల్ని రాముంది మీ ఎందుకు చెప్పాను మీకు కూడా అని అంటే, నేను రేపు ఎంత పెద్ద స్టార్ అవుతానో, ఇంకా ఏ ఏ ప్లేస్లో ఉన్నా కూడా నన్ను అక్కడ నుంచి పిక్ చేసుకునే వాళ్ళు, that though these are the people that are very important no.
Yes yes
అక్కడ నుంచి పిక్ చేసుకొని మీరు పిల్లోడు బాగా చేస్తున్నాడు సరే పిలిచి ఇంటర్వ్యూ చేద్దాం, దేవగారు ఏడో బాగా చేస్తున్నాడు వీడికి ఛాన్స్ ఇద్దాం. ఇమ్మీడియట్గా కృషి గారు వీడు ఎందుకు హీరోగానే చేయాలి, వీడు ఎందుకు నెగిటివ్ చేయకూడదు, కళ్ళు భలే ఉన్నాయి కదా అని చెప్పి ఆయన డైరెక్ట్ పిలవడమే ఆ రోల్కి పిలిచారు.
ఓకే.
ఆపోజిట్ అనుష్క అలాంటి ఒక క్యారెక్టర్ పిలిచి అసలు నన్ను ఏనాడు ఏం చూసారో కూడా తెలియదు. Who would think that I could be that fierce villain sir.
Correct.
ఏదో అమాయకుడు ఉన్నాడు ఇలా అనుకుంటారు కానీ పిలిచి లేదు సార్ మీరు చేస్తారు, I have beautiful eyes, భలే ఎక్స్ప్రెషన్స్ వస్తాయి, మీరు చేయగ
పరీక్ష పోయి ఏం చేయాలో తెలియక తిరుగుతున్న వాళ్ళ కనిపిస్తావు నువ్వు.
అదే సార్. అలా అలాంటి పెట్టుకొని లేడీ సూపర్ స్టార్ అనుష్క గారు కాబోయే పెట్టుకొని విలన్ చేయాలనంటే సార్ ఎలా వచ్చింది సార్ మీకు థాట్?
అడిగేవా?
లేదు, అడగలేదు.
అదేలే.
He was I was very, నాకు ఛాలెంజింగ్ అనిపించింది సార్.
You were thinking.
నేను చేస్తే సార్ ఎక్కడ మళ్ళీ ఆయన మైండ్ చేంజ్ అవుతుందో నా
కదా మరి, కదా మరి.
లేదు సార్, అవును, అప్పటి నుంచి వేరే సినిమాలు ఏం చేయలేదు సార్.
లైఫ్ టైమ్ ఆపర్చునిటీస్ అవి.
నా ఇవి రెండు, ఇద్దరు దేవగారు బంగారం ఇది రిలీజ్ అయ్యే వరకు ఏం చేయ, క్రిష్ గారు కూడా సార్ నేను చెప్తున్నా కదా, మీరు just wait, just wait until Ghaati comes out ఇదే చెప్పారు. మొన్న కూడా he clearly said just wait until Ghaati comes out. అంత కాన్ఫిడెన్స్ ఉంటే ఒక డైరెక్టర్, ఒక ఆర్టిస్ట్కి, ఒక యాక్టర్కి.
నన్ను పైగా అది క్రిష్ చెప్పడం, క్రిష్ నార్మల్ గా ఆయన he talks less, చాలా.
చాలా తక్కువ మాట్లాడతారు.
అంటే ఈ frames.
And he loves this character. ఆయన బాగా ఇష్టమైన character and he loves it.
Yes.
నాకు అంటే నేను కాదు, ఆఫీస్లో వాళ్ళు లేకపోతే చూస్తున్నప్పుడు ఏం చేశాడయ్యా ఇలా అంటుంటానంట, బాగా చేశాడు కదా, this is what people tell me. He he doesn't నా దగ్గర నా దగ్గర ఆయన బాగా చేశారు అని చెప్తారు. బట్
అంటే వాళ్ళు ఇప్పుడు ఇన్ అబ్సెన్షియా, నువ్వు లేనప్పుడు మాట్లాడడం వేరు కదా, అప్పుడు ఎక్కువ ఫ్రీగా మాట్లాడతారు.
మాట్లాడడం నాకు మాట్లాడతారు.
నీకు మాక్సిమం ఏం చెప్తారు? వెల్ డన్, వెల్ డన్ అంటారు, అంటారు ఏదో అలా.
చాలా బాగా చేశావు అంటారు. అంతే, అంతే.
కానీ బాగా భలే ఎరగొట్టి
దాన్ని- నేను లేనప్పుడు వాళ్ళకి ఎక్కువగా వాళ్ళు వచ్చి చెప్తారు, సీజీ వాళ్ళు, తర్వాత మిక్సింగ్ అప్పుడు, తర్వాత అసలు సారథిలో డబ్బింగ్ అవుతుంది వాళ్ళు, they used to tell me, direction department వాళ్ళు.
ఎస్.
ఆ, నిన్న ప్రింట్ మీడియా ప్రమోషన్స్ ఉంటే ఆఫీస్లో ఉండే వీళ్ళందరూ సినిమా చూసారంట. చూస్తా చూస్తా సినిమా చూస్తా చూస్తా అంటే "ఆ, చూస్తా చూస్తా. వద్దు వద్దు, థియేటర్లోనే చూడు. హైప్ ఎక్కించేస్తున్నారు నాకు. నిన్ను నువ్వు థియేటర్లో చూసుకో. మా కో డైరెక్టర్ శేషు గారు అని ఉంటారు, చేతు నీకు చెప్తున్నా ఏం ఆలోచించకు, నీకు ఎవరన్నా వచ్చి కథలు వినిపిస్తాడు ఒక వన్ వీక్ అడిగా వెళ్ళిపో, నువ్వు ఘాటి అయిపోయిన తర్వాత కథలు వినక ఘాటి అయిపోయిన తర్వాత డిసిషన్ తీసుకో. This what is
Exactly. No no అది ఆ ఫీల్ అందులో కనిపిస్తుంది ఆ ట్రైలర్ లో.
చాలా బాగా వచ్చింది సార్.
చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఆ బ్యాక్గ్రౌండ్, క్రిష్ గారు ఎంచుకున్న బ్యాక్గ్రౌండ్, ఆ ఘాటి పీపుల్ వాళ్ళు ఇప్పుడు స్మగ్లింగ్, గంజాయి అమ్మడాలు, ఇవన్నీ కొత్తగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు నీకు పుష్ప ఆడడానికి కారణం అదే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.